కడప జిల్లా వ్యాప్తంగా భూమి లేనటువంటి నిరుపేదలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనారిటీలకు రెండు ఎకరాల సాగు భూమి ఇవ్వాలని, ఇంటి స్థలం లేనటువంటి పట్టణ నిరుపేదలకు మూడు సెంట్లు, గ్రామీణ నిరుపేదలకు మూడు సెంట్లు ఇంటి స్థలం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈరోజు పెద్ద ఎత్తున కడప ఆర్డీఓ కార్యాలయం ఎదుట ఆందోళన నిర్వహిస్తూ ఉన్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు ఎన్నికల మేనిఫెస్టోలో గ్రామీణ ప్రాంతాల వారికి మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల వారికి రెండు సెంట్లు స్థలం ఇస్తామని చెప్పి మీరు ప్రకటించిన నేపథ్యంలో తక్షణం వారికి విధి విధానాలు రూపొందించి ఇంటి స్థలాలు ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా గత ప్రభుత్వాల పరిపాలనా కాలంలో కడప జిల్లాలో దాదాపు పేద వర్గాలకు చెందాల్సినటువంటి బంజరు భూములు, డీకేటి భూములు, వంక వాగు పోరంబోకు భూములు, ఇనాం భూములు, వక్ఫ్ భూములు అనేటువంటి తేడాలు లేకుండా ఖాళీ భూములు ఎక్కడ కనిపించినా కూడా కనుచూపు మేరలో కబ్జాలు చేసి వందల ఎకరాలు ఒక్కొక్క భూ కబ్జాదారుడు ఆక్రమించినటువంటి పరిస్థితి కళ్ళ ముందుంది. కడప జిల్లా వ్యాప్తంగా డీకేటీ మాఫియా విజృంభించి దళితులకు చెందాల్సిన, గిరిజనులకు చెందాల్సిన భూములు ఆక్రమించుకున్నటువంటి పరిస్థితి ఈరోజు కళ్ళ ముందు మనకు కనిపిస్తా ఉంది. ట్వంటీ టూ ఏ అనేటువంటిది, ఫ్రీ హోల్డ్ అనేటువంటిది, అదేవిధంగా భూసేకరణ చట్టం అనేటువంటిది, ఇవన్నిటి నేపథ్యంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ముసుగులో ఈరోజు వందల వేల ఎకరాలు ఆక్రమించుకొని పేదలకు పంగనామాలు పీకుతా ఉన్నారు. దానికి ప్రధానమైనటువంటి కారణం రాజకీయ వ్యవస్థ, రెవెన్యూ వ్యవస్థ మిలాఖతై రాజకీయ వ్యవస్థ విధించేటువంటి ఎంగిల మెతుకుల కాచపడి పేద వర్గాలకు చెందాల్సినటువంటి భూములు వారికి పంచకుండా దొంగల పరం చేసేటువంటిది కళ్ళ ముందుంది. తొమ్మిది వేల ఎకరాలు ఈ కడప జిల్లాలో ఫ్రీ హోల్డ్ పేరుతో వాటిని ఏర్పాటు చేసుకున్నారంటే దానికి తెలియకుండా ఎన్ని వందల ఎకరాలు ఆన్లైన్ చేసుకున్నారో ఒక్కసారి పరిశీలన చేయమని చెప్పి కోరుతా ఉన్నాం. పేదవాడు అడిగితే భూములు లేవు. పేదవాడికి రెండు ఎకరాలు భూమి ఇవ్వడం ద్వారా, దళితులకు గిరిజనులకు భూమి ఇవ్వడం ద్వారా సామాజిక స్థితితో పాటు ఆత్మ గౌరవంగా బ్రతకడానికి అవకాశం ఉంటుంది. కోనే రంగారావు గారి కమిటీ సిఫారసుల కోసం పన్నెండు రోజుల పాటు ఆమరణ నిరాహార చేసి దాని తర్వాత ముగ్గురు పోలీసులు కాల్పుల్లో మరణించి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున పోరాటం చేసినప్పటికి కూడా ఇంతవరకు పదిహేను సంవత్సరాలు అవుతా ఉన్న కొండే రంగారావు కమిటీ సిఫారసులు అమలు కాలేదు. అసైన్ కమిటీ సమావేశాలు జరపకుండానే పెద్దలంతా కూడా పెద్ద మనుషుల ముసుగులో అధికార ఎమ్మెల్యేలు ఎంపీలుగా ఉండి పెద్ద ఎత్తున భూములు ఆక్రమించుకున్నటువంటి నేపథ్యంలో పేద వర్గాలకు భూములు దక్కేంత వరకు, మీరు చెప్పిన ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు ఎర్ర జెండా పట్టుకొని పోరాటం చేస్తాం. ఖాళీ భూములు కనిపిస్తే ఆ భూముల్లో ఎర్ర జెండాలు పాతి అక్కడ గుడిసెలేస్తాం. ఉంటే భూమి తల్లి ఒడిలో ఉంటాం, లేదా జైలు గోడల మధ్యలో ఉంటాం. కానీ మధ్యలో భూ కబ్జా కోరులకు భూములు దక్కడానికి వీల్లేదని చెప్పి చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి కూడా హెచ్చరిక చేస్తూ, మీ దగ్గర ఉన్నటువంటి రెడ్డు బుక్కులో ఈరోజు ఆ బుక్కులో ఉండే పేజీలు ఒక్కొక్కటే ఒక్కొక్కటే చినిగిపోతా ఉన్నాయన్నటువంటిది ఇక్కడ కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటిది అందరికీ తెలిసినటువంటి విషయమే. కాబట్టి వాగ్దానాలతో మీరు కాలయాపన చేయకుండా పేద వర్గాలకు న్యాయం జరిగే పద్ధతిలో భూములు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
అర్హులైన పేదలందరికీ ఇంటి స్థలాలు, సాగు భూమి సాధనకై ఆంధ్రప్రదేశ్ గిరిజన సమాఖ్య దళిత హక్కుల పోరాట సమితి నేతృత్వంలో కడప ఆర్డీఓ కార్యాలయం వద్ద పేదలంతా ఈ రోజు వచ్చి ఆందోళన చేయడం జరుగుతూ ఉంది. దశాబ్దాల తరబడి పేదవాడి సొంతింటి కల నెరవేరాలని, రెండు రెండు ఎకరాల సాగు భూమి సాధించుకోవాలని ఎన్నో దశాబ్దాలుగా అధికారుల చుట్టూ, పాలక వర్గాల చుట్టూ తిరుగుతా ఉన్నా కూడా వాళ్ళ కల నెరవేరడం లేదు. పాలక ప్రభుత్వాలు ఎన్నికల ముందు ఇల్లు ఇస్తాం, ఇంటి స్థలం ఇస్తాం, రేషన్ కార్డు ఇస్తాం, పెన్షన్ ఇస్తాం, మౌలిక సదుపాయాలను రోడ్లు, కాలువలు, వీధి లైట్లు ఇరవై నాలుగు గంటలు నీళ్ళు అందిస్తాము, సాగు భూమి కూడా ఇస్తామని చెప్పి గొప్పగా చెప్తారు. కానీ ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత మామూలు యథావిధిగా పరిపాటిగా మారిపోతా ఉన్నారు. అధికారులు పేదవాడికి స్థలాలు ఇవ్వడానికి, భూమి పంచడానికి నిరాకరిస్తా ఉన్నటువంటి అధికార యంత్రాంగం, అధికార పార్టీలో ఎవరైతే ఉంటారో డీకేటీ మాఫియా గల కొమ్ము కాస్తూ వాళ్ళు వేసే ఎంగిలి మోతుకులకు కక్కుర్తు పెట్టి రికార్డులు రికార్డులు తారుమారు చేస్తా ఉన్నారు. రికార్డులు తీసుకొని పోయి వాళ్ళ చేతుల్లో పెడతా ఉన్నారు. విలువైనటువంటి ప్రభుత్వ వంక, వాగు, చెరువు, రస్తా సైడు దేవాదాయ భూములన్నీ కూడా వక్ఫ్ బోర్డు మొదలుకొని శ్మశానాలు కూడా వదల వదలకుండా ఆక్రమించుకొని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకొని అమ్ముకొని సొమ్ము చేసుకునేటువంటి డీకేటీ మాఫియా రోజు రోజుకు పెరిగిపోతా ఉంది. రెచ్చిపోయి అవసరమైతే చంపడానికి కూడా వెనకాడనటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. మననే ఇవాళ పోలీస్ యంత్రాంగంలో సమూలమైనటువంటి మార్పుల కోసం అని చెప్పి ఎస్పీని బదిలీ చేసినటువంటి జిల్లా అధికార పార్టీ నేతలు ఎవరైతే ఉన్నారో, మరి రెవెన్యూ శాఖలో అవినీతి తిమింగలాలు రోజు రోజుకు పెరిగిపోతా ఉన్నారు. ఆదాయానికి మించిన ఆస్తులు పోగు చేసుకుంటా ఉన్నారు. అందులో ఆర్డీఓ మొదలుకొని రెవెన్యూ తహసీల్దార్ల వరకు పేరు మోసిన ఘనపాటులు ఈ జిల్లాలో తిష్ట వేసి కూర్చో ఉంటా ఉన్నారు. మరి అటువంటి వాళ్ళపైన చర్యలు తీసుకొని సమూలంగా రెవెన్యూ శాఖను ప్రక్షాళన చేసి విలువైన ప్రభుత్వ భూములను కాపాడి అర్హులైనటువంటి పేదవాళ్ళందరికీ భూములు పంచాలనేటువంటి ఈ పోరాటం భవిష్యత్తులో అధికార యంత్రాంగం అధికారులు స్పందించని పక్షంలో మరింత ఉధృతం చేయాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. పేదలందరికీ ఇంటి స్థలాలు, సాగు భూమి ఇవ్వాలి. అర్హులైన పేదలందరికీ ఇంటి స్థలాలు, సాగు భూమి కాపాడాలి. ఆక్రమణకు గురవుతున్న ప్రభుత్వ స్థలాలు, కబ్జాదారుల నుండి ప్రభుత్వ స్థలాలు, అర్హులైన పేదలందరికీ ఇంటి స్థలాలు పంచాలి. అర్హులైన పేదలందరికీ సాగు భూమి.